ఇచ్చిందే ఇప్పుడు సింపుల్ లెక్క. నేను మా సుదర్శన్ రెడ్డి గారికి ల్యాండ్ కేటాయించినానండి. ఉదాహరణకు చెప్తాను, ఇంకొకటి మీకు అర్థమైతే సులువైన భాషలో చెప్తున్నా. సుదర్శన్ రెడ్డి వస్తాడు నా దగ్గరికి, అన్న నాకు హైదరాబాద్లో నువ్వు ప్రభుత్వంలో ఉన్నావు కదా, ఒక ఎకరం కేటాయించు భూమి అంటాడు. ఉత్తగానే కేటాయిస్తారా? ఇయ్యం కదా. దేనికి అని అడుగుతాం. దేనికి ఇవ్వాలి నీకు భూమి? లేదన్నా నేను అపార్ట్మెంట్ కట్టుకుంటా, నాకు ఈ బయట కొంటే 50 కోట్లు అవుతుంది, నాకు 10 కోట్లకి అంటే ఇస్తామా? ఇవ్వలేము. అదే సుదర్శన్ రెడ్డి అన్న నేను ఇండస్ట్రీ పెడతా, నాకు ఒక ఎకరం ఇయ్యి అంటే ఇస్తాం. ఎందుకు? పరిశ్రమ పెడితే ఉపాధి వస్తుందని ఇస్తాం. కానీ సుదర్శన్ రెడ్డి 10 ఎకరం భూమి తీసుకొని ఇచ్చిన ఉద్దేశం నెరవేరకుండా అసలు ఇచ్చిన పని పక్కకు పెట్టేసి నేను అపార్ట్మెంట్లు కట్టేసి అనుకో తెల్లారు, ఏం చేయాలి నేను ప్రభుత్వంగా? ఖచ్చితంగా వెంటనే స్వాధీనం చేసుకోవాలి. నేను అడిగేది అది. ఇది ప్రజల సొత్తు, ఇది ప్రజల భూమి. అడ్డికి పావు షేర్ ఇవాళ పారిశ్రామికవేత్తలకు ఇచ్చి వాళ్ళు మొత్తం వాళ్ళు వాళ్ళ తరతరాలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ మునిమన్మలు, వాళ్ళ మునిమన్మలు దోచుక తినే నీకు ప్రభుత్వ భూమి ఇచ్చేది? ఎట్టి పరిస్థితులు ఒప్పుకోమిది. ఇది మా ప్రభుత్వంలో 9.5 ఏళ్ళలో మేము ఎక్కడ ఇయ్యలేదు. చాలామంది వచ్చినారు బ్రోకర్లు మా దగ్గర కూడా, కానీ మేము చేయలేదు ఇట్లాంటి గలీజ్ పని. ఎందుకంటే ప్రజల సొత్తు. వస్తే కూడా నేను చెప్పాను, అందులో మా నాయకులు కూడా వచ్చారు, అది కూడా చెప్తున్నాను నేను, అన్న ఇది చేయండి అని. నో నథింగ్ డూయింగ్, మేము చేయమని చెప్పాం. దాంత కట్టుబాటుతో మేము పనిచేసినాం. ఇలా 100% ఈ విషయంలో నేను చెప్తా ఉన్న ఈ ప్రభుత్వం దిగిపోయినాక కూడా ముమ్మాటికి దీని మీద ఎంక్వైరీలు జరుగుతాయి, దీనిలో బాధ్యులను పట్టుకోవడం జరుగుతుంది. ఇందులో అనవసరంగా ఎవరన్నా పోతే మాత్రం చాలా చాలా ఇబ్బంది పడతారు. మళ్ళీ చెప్తున్నా, ఎస్ఆర్ఓ వాల్యూస్ ఎక్కడున్నాయి, మార్కెట్ వాల్యూస్ ఎక్కడున్నాయండి? ఎస్ఆర్ఓ వాల్యూకి మార్కెట్ వాల్యూకి పొంతన ఉందా? కనీసం 30,000 ఎస్ఆర్ఓ వాల్యూ ఉంటే 2 లక్షలు మార్కెట్ వాల్యూ ఉంది. నువ్వు ఆ 30,000లో 10,000 కడితే 2 లక్షల వాల్యూ ఉన్నా ఇచ్చేస్తా అంటున్నావు భూమిని. ఇది ఎక్కడి న్యాయం? ఇది ఎక్కడి లూటు? 100% 5 లక్షల కోట్ల ఈ భూమిలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు 40-50 వేల కోట్లన్నా వెనకేసుకోవాలనేది ఆయన ఆలోచన. దీన్ని అందుకే సాగనివ్వం. ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఈ అంశాన్ని లేవనెత్తుతా ఉన్నాం. బీజేపీకి గనక చిత్తశుద్ధి ఉంటే, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి గనక చిత్తశుద్ధి ఉంటే వారు కూడా ఈ విషయంలో జోక్యం చేసుకోవాలి. ఖచ్చితంగా ఇందులో కొన్ని సంస్థలు అందులో బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు, కొన్ని సంస్థల యజమానులు. కాబట్టి నేను చెప్తున్నా, వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే నిజంగా మీ పాత్ర ఇందులో లేకపోతే, మీరు వారు ఒకటి కాకపోతే మీరు కూడా వెంటనే స్పందించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఈ పాలసీ పూర్తిగా భూ కుంభకోణం, భారతదేశంలోని అతిపెద్ద భూ కుంభకోణానికి వారు తెరలేపారు. ఇది ఖచ్చితంగా దీన్ని అడ్డుకోవాలని చెప్పి ప్రజలు కూడా దీని విషయంలో అప్రమత్తంగా ఉండాలి అని చెప్పి మళ్ళొకసారి మీకు విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ప్రభుత్వాన్ని మేము చెప్పేది ఏమంటే, మీరుగిన ల్యాండ్స్ రెగ్యులర్ ఫస్ట్ పాయింట్, మీరు ఇది పేదల భూములు, ప్రజల భూములు అయితే 50% వెనక్కి తీసుకోండి, లేదా 100% వెనక్కి తీసుకోండి, అదొక ఆప్షన్ నెంబర్ 1. ఎందుకంటే భూములు ఇచ్చేది పారిశ్రామికీకరణ కోసం, ఆ ఉద్దేశం ఒకవేళ నెరవేరకపోతే ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకోవచ్చు, నెంబర్ 1. ఆ భూముల్లో, స్వాధీనం చేసుకున్న భూముల్లో ఇండ్లు కట్టండి, స్వాధీనం చేసుకున్న భూముల్లో పార్కులు కట్టండి, ప్రజలకు ఉపయోగపడే అవసరం ఉండే పనులు చేయండి, ప్రజా ఉపయోగకరమైన పనులు చేయండి, నెంబర్ 1. లేదా ఆదాయమే మీ ప్రాధాన్యత అయితే మీరు తప్పకుండా మార్కెట్లో ఆక్షన్ చేయండి, స్వాధీనం చేసుకోండి. నేను ఇంకొక చిన్న మాట అడుగుతాను, మీరు ఒకసారి ఇది అర్థం చేసుకుంటే మీకు తెలుస్తుంది. ఇప్పుడు మీకు భూమి ఉంది బ్రదర్, ఈ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో. మీరేమంటున్నారు ప్రభుత్వంతో? మార్కెట్లో 2 లక్షలు గజమున్నా నాకు మీరు రేవంత్ రెడ్డి గారు, మీరు నేను మీకు ఏదో ఇస్తాను కాబట్టి నాకు 30,000కు 25,000కు ఇచ్చేయమని మీరు అడుగుతున్నారు. నేను అంటాను, మరి అదే పైసలకు ప్రభుత్వం తీసుకోవచ్చు కదా, అదే 25,000కు నువ్వు నాకు ఇస్తావా? నువ్వు నాకు కడతానంటున్న 25,000 పర్ గజం ప్రభుత్వం తీసుకుంటా అంటే నువ్వు ఇస్తావా? ఇయ్యవు కదా. మరి అట్లాంటప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి ఇది దోపిడీ కాకపోతే ఏంది ఇది? అందుకే నేను అనేది రెండో పాయింట్ ఏంటంటే, మరి నిజంగానే ప్రభుత్వమే స్వాధీనం చేసుకుని అవసరమైతే బహిరంగ మార్కెట్లో ఆక్షన్ పెట్టండి, రెండోది. లేదు మూడోది, బాంబే తరహాలో 50% వెనకకు తీసుకోండి, 50% వాళ్ళకి ఇవ్వండి, ఇచ్చి దానిలో కూడా 100% కట్టాలి రిజిస్ట్రేషన్ ఛార్జ్. ఈ 30%, 20% ఈ గీసి బేరాలాడు అలా దాని వెనకాల తెర వెనక ఏదో జరుగుతున్నట్టుగానే అర్థం చేసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి, ఇది మా ప్రభుత్వం తెచ్చిన చట్టం ఇది. ఇంకో this is a bill that was brought by Telangana Legislative Assembly on 2022లో తెచ్చాం ఈ బిల్లు. ఆజామాబాద్ ఇండస్ట్రియల్ ఏరియాకు సంబంధించిన బిల్లు ఇది. ఇందులో స్పష్టంగా బిల్లో ఉంది, ఇది చట్టం ఆల్రెడీ ఉంది. సో ఈ చట్టాన్ని తుంగలో దొక్కుతున్నాడు ఇప్పుడు రేవంత్ రెడ్డి. ఈ చట్టాన్ని రద్దు చేయకుండా, ఈ చట్టాన్ని మళ్ళీ అసెంబ్లీలో చర్చకు పెట్టకుండా కేవలం క్యాబినెట్లో పెట్టి కొట్టేస్తా అంటే కుదరదు. చట్టం ఉంది ఆల్రెడీ, దీని మీద మేము కోర్టుకు పోవచ్చు, ఎవరైనా పోవచ్చు, మేమే కాదు. ఇది ప్రజల సొమ్ము, మా సొమ్ము కాదు, రేవంత్ రెడ్డి సొమ్ము కాదు. ప్రజల సొమ్మును ఈ రకంగా దోపిడీ చేస్తే ఖచ్చితంగా కొట్లాడాల్సి వస్తుంది. ఇందులో మేము స్పష్టంగా పెట్టాం, ఆజామాబాద్లో ఒరిజినల్ అలాటీ చేతిలో ఉంటే మీరు బిల్ చూసుకోవచ్చు, కావాలంటే కాపీస్ ఇస్తాం. ఒరిజినల్ అలాటీ చేతిలో ఉంటే 100% రిజిస్ట్రేషన్ కట్టాలి. అలాటీ ఆయన కాకుండా ఎవరికైనా చేతులు మారితే 200% కట్టాలి రిజిస్ట్రేషన్ వాల్యూకి, ఎస్ఆర్ఓ వాల్యూకి. ఇది మేము పెట్టిన కండిషన్. నువ్వేమంటున్నావు? కాదు కాదు 30% కడితే చాలు ఎస్ఆర్ఓ వాల్యూలో. So it is outright loot, it is an outright scam, probably one of the biggest land scams in India. So therefore we oppose it.
Governor కాన్స్టిట్యూషన్కు అనుమతిచ్చారు.
చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, చేసుకొని పోనివ్వండి, మాకు అభ్యంతరం లేదు.
గతంలో అమృత్ టెండర్ స్కామ్ అన్నారు, తర్వాత టీడీఆర్ స్కామ్ అన్నారు, తర్వాత ఇప్పుడు భూకుంభకోణం.
ఇదేది
యాక్షన్ ప్లాన్ ఏంది మీది పార్టీ పరంగా? ఎవరైనా కలుస్తారా? ఏమైనా నెక్స్ట్ ఏం చేస్తారు?
ఇది ఎట్లా ఉందంటే, ఇవాళ జాయింట్ వెంచర్ గవర్నమెంట్ నడుస్తుంది తెలంగాణలో. కాంగ్రెస్ బీజేపీ కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నాయి. మేము అమృత్ స్కామ్లో ముఖ్యమంత్రి గారి బావమరిదికి కేంద్ర ప్రభుత్వం వర్క్ ఇచ్చింది. ఆయనకు అర్హత లేకపోయినా, ఫైనాన్షియల్ కేపబిలిటీ లేకపోయినా ఇవాళ 2 crore turn over ఉన్న కంపెనీకి 1137 crore tender ఇచ్చారు. మరి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ బీజేపీ ఎంత లోతుగా సంబంధం ఉందో దాన్ని బట్టే చెప్పొచ్చు. వెంటనే ఒక బీజేపీ ఎంపీకి ఇక్కడ ముఖ్యమంత్రి గారు 1350 కోట్ల వరకు ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ ఇచ్చింది. అంటే ఎంత లోతైన జాయింట్ వెంచర్ అయితే దాన్ని బట్టి చెప్పొచ్చు. సో అమృత్ అట్లా. టీడీఆర్ మీరు చూస్తున్నారు, టీడీఆర్ కూడా మొత్తం ఇవాళ ఎక్కడ పోతారు వాళ్ళు, ఎక్కడ పోతారు, మేము ఎక్కడ పోతాం? మళ్ళీ గవర్నమెంట్లోకి వస్తాం, అన్నీ తెరుస్తాం, అన్ని బుక్కులు తెరవాల్సి వస్తుంది. ఎవరెవరి చేతిలో ఉన్నాయంటే ఇందాక నేను చెప్పిన బ్రోకర్ల పేర్లు చెప్పాను కదా, 10 మంది, ఆ దండుపాలెం బ్యాచ్ చేతిలోనే టీడీఆర్లు అన్నీ కొనుక్కున్నారు. ఇవాళ వాళ్ళే చేస్తున్నారు ఇదంతా. డెఫినెట్గా ఇది కూడా బహుశా భారతదేశంలో ఎవరు చేయనంత పెద్ద కుంభకోణం ఇది. 9,292 acres of industrial lands being converted for literally free of cost almost చేసి, దీని వెనకాల అగ్రిమెంట్లు, దీని వెనకాల కుంభకోణాలు, దీని వెనకాల ముఖ్యమంత్రి గారి ఫ్యామిలీ మెంబర్సు, వాళ్ళ చుట్టూ ఉండే బ్రోకర్లు, వాళ్ళు చేస్తున్న వ్యవహారం ఇది. We will definitely knock on the doors of court of law. ప్రజల్ని చైతన్యవంతం చేయాలి ముందు. కోర్ట్స్ అవన్నీ ఎట్లా ఉంటాయి కానీ ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. ఇంత పెద్ద లూటు హైదరాబాద్లో మరి 9,292 అంటే 10,000 ఎకరాలు, దాదాపు 10,000 ఎకరాలు హైదరాబాద్లో నీకు ఇల్లు కడితేందుకు జాగలేదు, పార్కుకు జాగలేదు, శ్మశానానికి బొంద పెడదామంటే జాగలేదు. కానీ 10,000 ఎకరాలు ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాడిని అమ్ముకుంటా అంటే మరి ప్రజలు ఆలోచించాలి. సరే, మేము పార్టీలుగా మేము చెప్పేది చెప్తాం, ప్రజలు కూడా ఆలోచించుకోవాలి కదా, ఇది కరెక్టా? మరి కరెక్ట్ కాదనుకుంటే మీరు కూడా చెప్పాలా? డెఫినెట్గా ప్రభుత్వాన్ని, ప్రభుత్వంలో ఉండే పెద్దల్ని, ఎమ్మెల్యేలని నిలదీయాలా, అడగాల. సో ఆలోచిస్తాం మేము కూడా పార్టీగా కూర్చుని ఎట్లా పోవాలి, ముందు కార్యాచరణ ఎట్లా రూపొందించాలో ఆలోచించుకుంటాం.
ఈ కార్ రేసు కక్షపూరిత రాజకీయాల్లో భాగం అని చెప్పి మీరు చాలా రోజులు చెప్తున్నారు కదా.
సారీ,
ఈ కార్ రేసు కక్షపూరిత రాజకీయాల్లో భాగం అని చెప్తున్నారు.
సి బ్రదర్, నేను
దానికి గవర్నర్ అనుమతి ఇవ్వడం ఎట్లా?
కాక నేనేమంటానంటే, నేను ఇప్పటికే 100 సార్లు చెప్పాను ఇష్యూ, మళ్ళీ మళ్ళీ నేను చెప్పను. ఇక ఇది చెప్తే కూడా బాగుండదు. మళ్ళీ మీరు నాకు తెలుసు మీరు ఏం చేస్తారో. చాలామంది ఇక్కడ ఉండే మీడియా సంస్థలు ఎట్లయిపోయినాయి అంటే, ముఖ్యమంత్రి గారిని పాపం మీ అందరు అన్నట్లు కొందరు రక్షణ కవచంలా కాపాడుతున్నారు, కొందరు వాళ్ళకు అనవసరంగా ఇప్పుడు నేను దీని మీద ఎక్కువ మాట్లాడితే అది రాస్తారు, దీన్ని రాయరు, నాకు తెలుసు.
ఒక క్వశ్చన్ అన్న.
అందుకే నేనేమంటానంటే చట్టం తన పని తాను చేసుకపోతుంది. నేను ఇదివరకే చెప్పాను ఏ తప్పు చేయలేదని, ఏ తప్పు చేయలేదు. నేను లై డిటెక్టర్ టెస్ట్కే రెడీ అని ఏం చెప్తా అంతకంటే ఊరికే ఎన్నిసార్లు చెప్పిస్తారు నా తన మాట. ఇప్పుడు నేను అడిగేది 9,292 కోట్ల విలువైన ప్రభుత్వ భూమి హైదరాబాద్లో, which is worth about 4.5 to 5 lakh crore. దీన్ని ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వం ఏ బేసిస్లో అడ్డికి పావు షేర్ అమ్ముతున్నది? ప్రజలకు ఇవ్వకుండా ప్రజల సొమ్మును ప్రైవేట్ వాళ్ళకు కట్టుబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నది? దానికి ప్రధానంగా ప్రభుత్వం సమాధానం చెప్పాలి.
గతంలో సివిల్ సప్లైలో కుంభకోణం జరిగింది భారీ ఎత్తున.
బీజేపీ ఉందనుకోవచ్చా?
ఒకరు అడగండి, ఏమంటావు
గవర్నర్ అనుమతి ఇవ్వడం వెనుక బీజేపీ ఏమన్నా ఉందని?
బ్రదర్? మళ్ళీ చెప్తున్నా, ఎవరు అనుమతి ఇచ్చినా ఎవరేం చేసినా చట్టం తన పని తాను చేసుకపోతే మా పని మేము చేసుకపోతాం. ఏముంది అందులో?
గతంలో సివిల్ సప్లైలో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం జరిగింది. సో ఢిల్లీ సివిల్ సప్లైలో ఢిల్లీ వెళ్ళి కంప్లైంట్ చేసుకున్నారు ఢిల్లీ ఖజానా.
ఎట్లా పోయినాం కదా
సో ఈ అంశాన్ని కూడా ఢిల్లీ స్థాయికి తీసుకెళ్తున్నారు.
తమ్ముడు. ఒక మాట, మా సుదర్శన్ రెడ్డి ఇక్కడనే ఉన్నాడు, సివిల్ సప్లైస్ కార్పొరేషన్ చైర్మన్గా పనిచేసిండు. మా సివిల్ సప్లైస్ మినిస్టర్గా పనిచేసిన గంగుల కమలాకర్ గారు ఉన్నారు, మా రాజ్యసభ సభ్యులు రవిచంద్ర గారు ఉన్నారు. ముగ్గురు పోయినరు.
మేమేమి ఏది కూడా మేము స్టార్ట్ చేసి వదిలిపెట్టేటోళ్ళం కాదు. మేము పోయినాం, ఈడీ దాకా పోయి ఇచ్చొచ్చినాం. కానీ ఏముంది అలా ఆడా ఈడ కలిసిపోయి ఉన్నారు, మంచిగా జాయింట్ వెంచర్ గవర్నమెంట్ నడుస్తుంది. అరే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఇంటి మీద రైడ్ అయితే ఈడీ 2 రోజులు రైడ్ అవుతుందా? ఈ రోజు వరకు మీరు అడగారు, ఆయన చెప్పాడు, ఈడీ వాడు చెప్పాడు. ఈ దేశం అట్లా నడుస్తుంది, ఏం చేస్తాం? మంచి జాయింట్ వెంచర్, బ్రహ్మాండమైన అక్రమ సంబంధం. బహుశా భారతదేశంలో ఎక్కడ ఉండేది ఇంత దరిద్రమైన రిలేషన్షిప్. అట్లాంటిది నడుస్తుంది రాష్ట్రంలో. మీడియా రాయదు, మీడియా అడగదు, అడుగుడంతా మమ్మల్ని అడుగుతారు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళను, అధికార పక్షంలో ఉన్న మంత్రిని అడగరు, ఈడీఓని అడగరు. అడుగురు మీరు కూడా ఒకసారి మంత్రి గారిని గట్టిగా ధైర్యం చేసి ఏం చేస్తాడు ఆయన? కొరుకుతాడా, కొడతాడా, బాంబులు వేస్తా అని బెదిరిస్తారు, అంతే కదా.
సార్, కవిత మిమ్మల్ని ట్విట్టర్ వదిలి గ్రౌండ్ లోకి రమ్మంటుంది.
సర్లే, ఏదో అవన్నీ ఓకే, అవన్నీ వదిలే, అవన్నీ వదిలే, అవన్నీ వదిలే పని.
గతంలో అన్నారు అన్నారు. బీసీ రిజర్వేషన్లపై ఇంతవరకు క్లారిటీ లేదు, కానీ స్థానిక సంస్థలకు వెళ్ళాలని పదే పదే.
సరే, ఇక అవన్నీ మళ్ళీ మాట్లాడుకుందాం, తొందర ఏం లేదు. అసలు ఇష్యూని మీరు సైడ్ ట్రాక్